Y C P Gudivada M L A మాజీ మంత్రి kodali nani చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఇప్పుడు జరగనున్న ఎన్నికలే తనకు చివరివని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని ఆయన సంచలన ప్రకటన చేశారు. తనకు వయసు అయిపోతుందని, ఇప్పుడు తన వయసు యాభై రెండేళ్లని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయానికి తనకు రిటైర్మెంట్ వయసు వస్తుందని ఆయన చెప్పారు. తన కూతుళ్లకు రాజకీయాలపై ఎలాంటి ఆసక్తి లేదని అన్నారు. వైసీపీ ప్రభుత్వం మరోసారి వస్తే తనకు మంత్రి పదవి అవసరం లేదని kodali nani చెప్పారు. తన నియోజకవర్గంలో రోడ్లకు పర్మనెంట్ గా స్ట్రక్చర్ వేయాలని, రోడ్లు, కాలువలు, వాల్స్ కు సీఎం జగన్ డబ్బులిస్తే చాలని అన్నారు. ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చయ్యే పనులున్నాయని చెప్పారు. ఈ పనులు పూర్తయిన తర్వాత తాను ఎన్నికల్లో పోటీ చేయబోనని, టికెట్ ఎవరికి ఇచ్చుకున్నా తనకు అనవసరమని చెప్పారు. తన తమ్ముడి కొడుకు రాజకీయాల్లోకి వస్తాడేమో అని అన్నారు. మరోవైపు ఇవే తనకు చివరి ఎన్నికలని kodali nani చెప్పడంపై నియోజకవర్గ కార్యకర్తలే కాకుండా వైసీపీ పెద్దలు కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ అంశంపై టీడీపీ నేతలు మాట్లాడుతూ సింపతి కోసమే kodali nani ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శిస్తున్నారు.